నామినేషన్ల ప్రక్రియ పూర్తి కావడంతో ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రచారంలో వేగం పెంచారు. స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి ఉత్సాహంగా ఇంటింటి ప్రచారాలు చేస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. కూటమి అభ్యర్థులకు మద్దతుగా పలుచోట్ల వారి కుటుంబ సభ్యులు ఎన్నికల ప్రచారాల్లో భాగమవుతున్నారు. ఉరవకొండలో కూటమి అభ్యర్థి పయ్యావుల కేశవ్కు ప్రజల నుంచి వస్తున్న స్పందన చూసి ఓర్వలేక వైకాపా నేతలు కవ్వింపు చర్యలకు దిగారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఆయన కుటుంబ సభ్యులు, పశ్చిమలో సుజనా చౌదరి నగరంలోని పలు వార్డుల్లో ప్రచారం నిర్వహించారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో కూటమి అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ ఎన్నికల ప్రచారంలో తనదైన శైలిలో ముందుకు సాగుతున్నారు. ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో కూటమి అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారంలో మూడు వందల కుటుంబాలు వైకాపా నుంచి తెలుగుదేశంలో చేరాయి. ప్రచారంలో భాగంగా కాలనీవాసులతో కలిసి కొలికపూడి తనదైన శైలిలో మాస్ స్టెప్పులేసి ఉర్రూతలూగించారు. అనంతపురం జిల్లా బెళుగుప్ప మండలం కాలువపల్లిలో కూటమి అభ్యర్థి పయ్యావుల కేశవ్ ఎన్నికల ప్రచారానికి ప్రజల నుంచి వస్తున్న స్పందన చూసి ఓర్వలేక వైకాపా శ్రేణులు కవ్వింపు చర్యలకు పాల్పడ్డాయి. వైకాపా కార్యకర్తలు ఆ పార్టీ జెండాలను పట్టుకుని జై జగన్ అంటూ పయ్యావుల ప్రచార వాహనం పక్కన నినాదాలు చేశారు. వైఎస్సార్ జిల్లా మైదుకూరులో కూటమి అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ మైనారిటీల కాలనీల్లో ప్రచారం నిర్వహించారు. ప్రొద్దుటూరు కూటమి అభ్యర్థి నంద్యాల వరదరాజులు రెడ్డి ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచారు. ఇరవై ఎనిమిదవ వార్డులో నాయకులు, కార్యకర్తలతో కలిసి ప్రచారం నిర్వహించారు. అన్నమయ్య జిల్లా పీలేరు కూటమి అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. రాయచోటి కూటమి అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మండలంలోని మాధవరంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గ కూటమి అభ్యర్థి ఎంఎస్ రాజు చందకచర్లలోని ఆంజనేయస్వామి ఆలయంలో పూజలు నిర్వహించి ప్రచారం ప్రారంభించారు. ప్రచారంలో చందకచర్ల కాంగ్రెస్ మాజీ సర్పంచ్, ఎంపీటీసీతో పాటు పంచాయతీలోని ఇరవై కుటుంబాలు తెదేపాలో చేరాయి. కదిరి కూటమి అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ నల్లచెరువు మండలం కె పూలకుంటలో సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. వెంకటప్రసాద్ సతీమణి యశోదాదేవి కదిరిలో ప్రచారం నిర్వహించారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో కూటమి అభ్యర్థి బీవీ జయనాగేశ్వర్రెడ్డి ఇంటింటికి ప్రచారం చేశారు. పాణ్యం కూటమి అభ్యర్థి గౌరు చరిత గడివేముల మండలం ఉండుట్లలో వినూత్నంగా ఎడ్లబండి ఎక్కి ప్రచారం చేశారు.
నెల్లూరు జిల్లా కోవూరు కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి ఎన్నికల ప్రచారంలో భాగంగా కొడవలూరులో గ్రావెల్ తవ్వకాలను పరిశీలించారు. ఒంగోలు కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ నగరంలో పలుచోట్ల ప్రచారం నిర్వహించారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో కూటమి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ ముప్పై రెండు, ముప్పై మూడు వార్డుల్లో ప్రచారం నిర్వహించారు. రామకృష్ణ సతీమణి కృష్ణ తులసి మహిళలతో కలిసి అత్తిలిలో ప్రచారం చేశారు. కోనసీమ జిల్లా మండపేట కూటమి అభ్యర్థి వేగుళ్ల జోగేశ్వరరావు రాయవరం మండలం చెల్లూరులో ప్రచారం నిర్వహించారు. వేగుళ్ల ప్రచారానికి అడుగడుగునా మహిళలు హారతులతో స్వాగతం పలికారు. కూటమి తరపున అమలాపురం ఎంపీ అభ్యర్థి హరీష్ మాథూర్, ముమ్మిడివరం కూటమి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు కాట్రేనికోన మండలంలోని తీర ప్రాంత గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. అనకాపల్లి కూటమి అభ్యర్థి కొణతాల రామకృష్ణ గవరపాలెంలో నిర్వహించిన ఇంటింటి ప్రచారానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. విజయనగరం జిల్లా బొబ్బిలిలో కూటమి అభ్యర్థి బేబీ నాయన ఇంటింటికి వెళ్లి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. విశాఖ జిల్లా భీమిలిలో కూటమి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. చేపలుప్పాడ, మంగమారిపేటలో ఎన్నికల ప్రచారం నిర్వహించగా స్థానికులు పూల వర్షంతో స్వాగతం పలికారు. ఇండియా కూటమి తిరుపతి ఎంపీ అభ్యర్థి చింతామోహన్ నగరంలోని పలు ప్రాంతాల్లో పర్యటించి కాంగ్రెస్ గ్యారంటీల పత్రాలను పంచుతూ ఓట్లు అభ్యర్థించారు. నెల్లూరులో ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలంటూ సీపీఎం నాయకులు, కార్యకర్తలు ప్రచారం చేశారు.